అమరావతి కథలకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ పువ్వుల్లేని విగ్రహాలు నవ్వాయి. వినండి. అమరావతి దేవాలయంలో పది కుటుంబాల వారు అర్చకులు. అందరి అర్చకుల్లోకి పెద్ద పెద్దయ్య గారు. పెద్దయ్య గారు కొడుకు నారాయణ ఆరేళ్ల పసివాడు. అక్షరాభ్యాసం చేసి ఎంతో కాలం కాకపోయినా, అఆలు శాంతం రాకపోయినా కుంచెకోలతో పెద్దగుడి తలుపులు తీయటం చేతనవు. స్వామి దగ్గర అఖండ దీపారాధన కునికిపోకుండా చూడటం చేతనవు. స్వామి నిర్మాల్యం తీయడం చేతనవు. శటగోపురం పెట్టడం చేతనవు. కాని డబ్బులు లెక్కెట్టుకోవటం చేతకాదు. మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటాక పెద్దయ్యగారు అర్చకుల ఇంటింటికి వెళ్ళి, ఒరే గోపాలం నైవేద్యం, ఒరే కృష్ణమూర్తి నైవేద్యం అంటూ చెప్తుంటే పక్కనున్న నారాయణ తన తోటి వయసు వాళ్లతో, ఒరే సుబ్బి నైవేద్యం, ఒరే కంకుపక్షి నైవేద్యం అని తన జతగాళ్లని కేకేసేవాడు. పది మంది అర్చకులు నైవేద్య పళ్ళాలు తీసుకుని దేవాలయానికి బయలుదేరితే వాళ్ల వెనుక ఆరేడేళ్ల పిల్లలు మడిగట్టుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు. ఇళ్ల దగ్గర తల్లుల్ని వేధించి పిల్లలు అంగోస్త్రాలు గోచీపోసి కట్టింపించుకునేవారు. వాళ్ళు కూడా చిన్న చిన్న నైవేద్యాలు చిన్న పళ్ళాల్లో పెట్టించుకుని గ్లాసులతో నీళ్లు తీసుకుని తండ్రుల వెంట బయలుదేరేవారు. ముందు పది మంది అర్చకులు పెద్ద పళ్ళాలతో మహానివేదన తీసుకెళ్తుంటే వాళ్ల వెంట మరో పది చిన్న నైవేద్యాలు. గోచీలుడిపోతుంటే మళ్లీ దోపుకుంటూ తండ్రుల వెంట గునగున నవ్వుతూ పరిగెత్తుతున్న పిల్లలు. కాళ్ళు సర్రున కాలుతున్నా లెక్క చేయకుండా, గ్లాసుల్లో నీళ్లు తొణికిపోతున్నా గమనించకుండా పోటీపడి పరుగెత్తటాలు.
అలా రెండవ ప్రాకారంలోకి వచ్చేసరికి అక్కడ పరిచి ఉన్న నాపరాయి బండలు ఎండకి సలసలా కాగుతుంటే వాటిమీద పిల్లల లేత పాదాలు సర్రున కాలిపోగా పిల్లలు పరుగెత్తినంత దూరం పరుగెత్తి ఇక లాభం లేదని గ్లాసుల్లో నీళ్లు కాసిని ఆ బండ మీద వంపుకొని ఆ నీళ్లలో నించునేవారు. మండుతున్న బండల మీద ఆ నీళ్లు బుసబుసా పొంగి కాళ్ళు మరీ కాలేవి. కుయ్యోమంటూ మెట్ల వైపు పరుగులు పెట్టేవారు. వద్దంటే విన్నార్రా అన్న పెద్దల మందలింపులు వినిపించుకోకుండా ఎట్టకేలకు గుళ్ళోకు చేరుకుని నైవేద్య పళ్ళాలు స్వామి ముందు పెట్టి గంధం సాన ముందు చేరేవారు. గంధం చెక్క తీసుకుని ఆ పెద్ద సాన మీద చేతులు నొప్పులు పుట్టేదాకా వంతుల వారీగా గంధం అరగతీసేవారు. వాళ్ళ పెద్దలు గంధం కుంకుమ పెట్టుకుని పిల్లలందరికీ గంధం బొట్టు పెట్టి ఒంటి నిండా గంధం పూసేవారు. ఆ పైన ధూపదీపాలిస్తున్నప్పుడు గంటలు జేగంటలు మోగించడం పిల్లల వంతు. అలా మహానివేదనలు ముగించుకుని నుదుట గంధాక్షతలు వెలుగుతూ ఉండగా ఇరవై నైవేద్య పళ్ళాలు గుడిమెట్లు దిగుతూ ఉంటే చూడవలసిందే. శివరాత్రి ఉత్సవాలకు గాను పులికాపు చెయ్యాలి రెండర్రా అని పెద్దయ్య గారు పెద్దలందర్నీ తొందర చేస్తే నారాయణ పిల్లలందర్నీ కూర్చి మేము వస్తాం అన్నాడు. సరే అన్నారు పెద్దలు. పులికాపు అంటే స్వామి విగ్రహాలకు స్నానం చేయించి కొత్త బట్టలు కట్టడం. ఒక విగ్రహమా రెండా, దాదాపు పది విగ్రహాలు, కంచుపోత పోసిన విగ్రహాలు, నాలుగున్నర అడుగులెత్తు విగ్రహాలు, నలుగురు పడితేగాని కదలని విగ్రహాలు. విగ్రహాలన్నింటినీ ఉత్తర మంటపంలోకి చేర్చారు. పెద్దలు విగ్రహాలు మోస్తుంటే పిల్లలు కూడా ఓ పక్క పట్టుకుని మోస్తున్నట్లు నటిస్తూ వాళ్లతో పాటే అమ్మా అయ్యా అంటున్నారు. రెండు గుండిగల నీళ్లు కృష్ణ నుంచి తెచ్చారు. పిల్లలు కూడా పానకం బిందెలతో నీళ్లు మోశారు. విగ్రహాలన్నింటినీ ముందు చింతపండు పులుసుతో తోమారు. ఆ పైన ఇసుక తెన్నెల్లోంచి ప్రత్యేకంగా తెచ్చిన మెత్తటి ఇసుకతో విగ్రహాల్ని రుద్ది తళతళలాడేట్టు చేశారు. ఆ పైన విగ్రహాలకు బట్టలు కట్టాలి. అమ్మవారికి చీర, అయ్యవారికి ధోవతి, చండీశ్వరుడికి పాగా, ఊరేగింపు విగ్రహాలకు వేరే బట్టలు, ఇలా అలంకారాలు చేయాలి. అందరూ తలా ఒక విగ్రహానికి బట్టలు కడుతున్నారు. పెద్దయ్య గారు చిన్న ఉత్సవ విగ్రహాలకు బట్టలు కడుతున్నారు. ఆ విగ్రహాలే ఆ రోజు నంది వాహనం మీద ఊరేగింపుకు వెళ్తాయి. నారాయణ మెల్లిగా తండ్రి దగ్గరకు చేరాడు.
ఏరా, నువ్వు అలంకారం చేస్తావా అన్నాడు పెద్దయ్య. ఓ అన్నాడు నారాయణ. అయితే కుచ్చిళ్ళు గట్టిగా పట్టుకో అన్నాడు పెద్దయ్య. పెద్దయ్య విగ్రహానికి ముడి వెయ్యటమేమి, నారాయణ వెనక నుంచి ముడి విప్పటమేమి. అలా అరగంటైనా అలంకారం పూర్తి కాలేదు. పెద్దయ్య నవ్వుతూ, ఒరేయ్ నాయనా, ఇలా ముందుకొచ్చి కూర్చో అని అలంకారమంతా పూర్తి చేశాడు. అలంకారమంతా తనే చేసినంత తృప్తి వచ్చింది నారాయణకి. అమ్మవారి చీర సర్దాడు. స్వామి ఉత్తరీయం సరిచేశాడు. దూరం నుంచి చూశాడు, దగ్గర్నుంచి చూశాడు. పూసల పేర్లు దిద్దాడు. ఇలా అలంకారమంతా పూర్తి చేసిన గర్వంతో మిగతా పిల్లలందరినీ చూశాడు. నారాయణకి చటుక్కున ఓ ఆలోచనొచ్చింది. ఇప్పుడే వస్తా అని రయ్యిన ఇంటికి పరిగెత్తుకెళ్ళి దొడ్లో ఆ రోజే విచ్చుకున్న రెండు మందార పూలని తీసుకొచ్చి స్వామికి అమ్మవారికి అలంకరించి పొంగిపోయి చప్పట్లు జరిచాడు. ఆ సాయంత్రమే నందివాహనం ఊరేగింపు. బజారు బజారంతా చెప్పాడు, నేనే స్వామికి అలంకారం చేశానని. పిల్లల్నందర్నీ పోగేసుకొచ్చాడు నారాయణ. నందివాహనం ఒడ్డర్లే మోయాలి. రాత్రి ఎనిమిదైనా వాళ్ళింకా రాలేదు. వాళ్ల కోసం మూడోసారి మనిషిని పంపించారు. దేవస్థానం ట్రస్టీ వాళ్ళని వీళ్ళని కేకలేస్తూ హడావుడిగా తిరుగుతున్నాడు. వాహకులు ఆలస్యంగా వచ్చినందులకు మీ తప్పంటే మీ తప్పని అరుచుకున్నారు జనం. ఎట్టకేలకు స్థానాపతి గారు మంత్రం చదువుతూ ముందు నడిచారు. వాద్యాలన్నీ ఒక్కసారి మోగాయి. విగ్రహాలు గుళ్ళో నుంచి క్రింది ప్రాకారానికొచ్చాయి. విగ్రహాల్ని నంది వాహనం మీదకెక్కించారు. కాని వాహనం లేవందే. ఒడ్డెర్లు తగులాడుకుంటున్నారు. నీ అమ్మ తప్పు నీదే, నీ అక్క తప్పు నీదే వాదులాడుకుంటున్నారు. దెబ్బలాట ఒకటే తక్కువ. వాహనం లేపండ్రా అని అధికారులు అరుపులు. పట్టండ్రా పట్టండ్రా, హరహర మహాదేవ. నందివాహనం అటూ ఇటూ ఊగింది. విగ్రహాలు ఒరిగాయి. రేయ్ జాగ్రత్తరోయ్ అర్చకుల అరుపులు. ఊరేగింపుకు ముందు అర్చకులు హారతి ఇస్తున్నారు. ఆ ఊపుతో ఆ కుదుపుతో నారాయణ అలంకరించిన రెండు మందార పూలు ఎక్కడో పడిపోయాయి. నారాయణ బిక్కమొహం వేశాడు. కాని విగ్రహాలు నవ్వుతూనే ఉన్నాయి. తను నవ్వాడు.
ఇది పువ్వుల్లేని విగ్రహాలు నవ్వాయి. పువ్వులు దేనికి? అమ్మవారికి అయ్యవారికి ఈ పసిమనసు చాలదా? ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.